CTV.
Kagaznagar పట్టణంలో గురువారం శని భగవాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక శని మందిర్లో ప్రత్యేక పూజ కార్యక్రమాలు పూజారి నందకిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అలాగే రెబ్బెన మండలం ఇందిరానగర్లో శ్రీ కనకదుర్గ ఆలయంలో శని భగవానుడి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు దేవర వినోద్ ఆధ్వర్యంలో వివిధ పూజ కార్యక్రమాలు చేపట్టారు.
ఓం శం శనైశ్చరాయ నమః. ఓం శం శాంతాయ నమః. ఓం సర్వపుష్పదాయనే నమః. ఓం శం సర్ణాయ నమః. ఓం శం వర్ణాయ నమః. ఓం శం సర్వేశాయ నమః. ఓం శం శన్యాయ నమః. ఓం శం సురవందాయ నమః. ఓం సురలోక విహారిణే నమః. ఓం సుఘోర పరిష్టాయ నమః. ఓం శం సుందరాయ నమః. ఓం శం గణాయ నమః. ఓం అర్ఘ్యం సమర్పయామి. అన్నిటి మీద నీళ్ళు చల్లు. అర్ఘ్యం మళ్ళీ నీళ్ళు చల్లిన అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి. ఓం మళ్ళీ నీళ్ళు చల్లు. అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి. దధి స్నానం సమర్పయామి, దధి స్నానం సమర్పయామి. మళ్ళీ నీళ్ళు చల్లు. దధి స్నానం సమర్పయామి, ఘృత స్నానం సమర్పయామి. ఓం బ్రహ్మమురారి త్రిపురకారి భాను శశి ఓం గురు సుఖ సంగ్రహ కేతు నవగ్రహ శశి ఓం గురు సుఖ సంగ్రహ కేతు నవగ్రహ శాంతి భగవన్. ఓం గణంధరస్తే ఆపు శనివారం ఇదానీం సభావాదం రవిమిత్రనివారణం స్నానం సమర్పయామి, సమర్పయామి. ఓం బ్రహ్మమురారి త్రిపురకారి భాను శశి గురు సుఖ సంగ్రహ కేతు నవగ్రహ శాంతి.
TV.